చీపురుపల్లి నియోజకవర్గంలో గుర్ల మండలంలో బెల్లంపేట అలాగే చిన్న కొన్ని గ్రామాలు ఫ్యాక్టరీ వచ్చిందని చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో తప్పులు జరిగినా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించమని చెప్పారు. ఎందుకంటే సరైన అందరికీ తెలిసేటట్టు ఎంఆర్ఓ గారు గట్టి వెళ్ళి అందరినీ సర్వే చేసి అందరికీ ఇష్టపూర్వకంగా అయితేనే ఇలాంటి కంపెనీలు పెట్టాలి. అలాంటప్పుడు ఏదైనా ఇచ్చేటప్పుడు ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు మనం ఏదైనా ఉందంటే గవర్నమెంట్ ప్లేస్లు ఎక్కడుంటే అక్కడ ఇవ్వాలి తప్ప పంటలు పండే పంటలు పండే భూములు ఇవ్వడానికి లేదని. ఎందుకంటే కొండల పక్కన బోల్డ్ ఎకరాల భూములు ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ అవన్నీ కూడా ఉచితంగా పోకుండా ఈరోజు ఇలాంటి ఫ్యాక్టరీలకు ఇస్తే తప్పు లేదు. ఎందుకంటే ఈరోజు రైతు కోసం అనేసి కూటమి ప్రభుత్వం ప్రతి సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా ఇస్తుంది. అందుకని ఈరోజు మేము కూడా కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ ఎప్పుడు కూడా ఇలాంటి తప్పులు జరిగితే దీన్ని కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెడతాం. న్యాయం జరిగే వరకు కూడా మేము నిలబడతామనేసి జనసేన పార్టీ తరఫున చెప్తున్నాం.